ఓ రెండు ప్రేమ మేఘాలు ఎపిసోడ్ 1, కాఫీ షాప్లో కలయిక. కాఫీ విత్ ఇషాన్ ఆ మాట తలుచుకోవాలి అంటేనే భయంగా ఉంది ఆయుషికి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే తన లైఫ్ తనది కాకుండా పోయినందుకు ఏడుపొస్తుంది. ఇప్పుడు ఆయుషి లైఫ్ కొన్ని గంటల్లో ఇషాన్ తీసుకునే నిర్ణయంపై ఆధారపడింది. చీమకి చీటింగ్ చేయటం తెలియని ఆయుషికి ఇషాన్ని చీట్ చేయాల్సి వస్తున్నందుకు కారణమైన అను మీద పీకల దాకా కోపం వస్తుంది. కానీ కోపంను చేదు కాఫీలా గొంతులోనే దిగమింగుకుంటుంది. ఆయుషి తన దగ్గర అష్టదరిద్రంగా ఉన్న డ్రెస్సుల్లో the best worst డ్రెస్ని సెలెక్ట్ చేసుకుని రెడీ అయ్యి బుర్కా వేసుకుని కళ్ళకి సోడా బుడ్డి కళ్ళద్దాలు పెట్టుకుని తనని ఏమాత్రం గుర్తుపట్టకుండా తయారైంది. తన డ్రెస్ సెన్స్ చూసి బ్యాడ్ ఇంప్రెషన్ కలిగేలా ముందు జాగ్రత్తలు తీసుకుని కాఫీ షాప్కి తన స్కూటీపై బయలుదేరింది. ఇషాన్ ఇండియాలోని నెంబర్ 1 మోడల్, గ్లామర్ ప్రపంచాన్ని ఏలుతున్న హీరో, అమ్మాయిల కలల రాకుమారుడు. ప్రేమ, పెళ్లి అనే ఆలోచనలను మనసులోకి రానివ్వకుండా జీవితంలో ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేయాలి అని తప్పిస్తూ ఉంటాడు. ఇప్పుడు అతను ఒక అమ్మాయితో మాట్లాడడానికి కాఫీ షాప్కి వెళ్ళాలి. కానీ తనకేమాత్రం ఇంట్రెస్ట్ లేదు. తన డార్లింగ్ సీతుకి ప్రామిస్ చేశాడు కాబట్టి వెళ్తున్నాడు. తన ఫేస్ కనిపించకుండా మొహానికి కర్చీఫ్ కట్టుకుని, కళ్ళకి కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని తన ఫేవరెట్ బైక్ తీశాడు. ఇంట్లో డజన్ కార్లున్నా ఇషాన్కి బైక్ రైడింగ్ అంటేనే ఇష్టం. తన గుర్తింపు తెలియని ప్లేస్లో స్వేచ్ఛగా విహరించటం మరీ ఇష్టం. ఆయుషి వెళ్లి ముందుగా బుక్ చేసిన టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఒక్క కాఫీ కోసం షాప్ మొత్తం బుక్ చేయాలా? ఏంటో ఈ డబ్బున్న వాళ్ళు అర్థం కారు అనుకుని నిట్టూర్చింది. ఆయుషికి టెన్షన్గా ఉంది. అతనొచ్చాక ఏం మాట్లాడాలో ఒకటికి 10 సార్లు మనసులో మననం చేసుకుంటుంది. ఎదురుగా ఇషాన్ ఉన్నట్టు ఇమాజిన్ చేసుకుంటూ, ఈ పెళ్లి చూపులు నాకిష్టం లేదు, నేను అమెరికా వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నాను, మీరు నేను నచ్చలేదని చెప్పేయండి అనే మాటలు అతనికి ఎలా చెప్పాలా అని ప్రాక్టీస్ చేసుకుంటుంది. అప్పుడే బైక్ కీస్ చేతిలో తిప్పుతూ చిన్నగా విజిల్ వేసుకుంటూ స్టైల్గా ఎంట్రీ ఇచ్చాడు ఇషాన్. చైర్లో కూర్చుని ఎదురుగా ఎవ్వరూ లేకపోయినా మాట్లాడుతున్న ఆయుషిని చూసి, సీతూ పోయి పోయి పిచ్చి దాంతో పెళ్లి చూపులు అరేంజ్ చేసావా అనుకుని తల కొట్టుకున్నాడు ఇషాన్. కాఫీ షాప్లో ఉన్నవారు కూడా ఆయుషిని విచిత్రంగా చూస్తున్నారు. ఇషాన్ కర్చీఫ్ తీయకుండానే ఆ అమ్మాయి ఎదురుగా కూర్చొని ఆయుషిని చూస్తూ, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అని ఆయుషి పిచ్చిదో కాదో క్లారిఫై చేసుకుంటే బెటర్ అనే ఉద్దేశంతో అడిగాడు. ఆయుషి తేరుకొని, నేనెవరితో మాట్లాడడం లేదండి, ఇంకా కొద్దిసేపట్లో ఇషాన్ గారు, అదేనండి మోడల్ గారు, అతనితో మాట్లాడడానికి ప్రాక్టీస్ చేస్తున్నాను అనంది. క్రేజీ గర్ల్ అని మనసులో అనుకున్నాడు ఇషాన్. టేబుల్పై ఉన్న ఆయుషి చేతులు వనకడం చూసి కూలింగ్ గ్లాసెస్ తీసి పక్కన పెడుతూ, అతనితో మాట్లాడడానికి ఇంత నర్వస్ ఫీల్ అవుతున్నారెందుకు? అతను కూడా మనలాంటి మనిషే, ధైర్యంగా ఉండండి అని అన్నాడు. ఆయుషి తన సోడాబుడ్డి కళ్ళద్దాలు సవరించుకుని అతన్ని చూస్తూ, Thank you అండి ధైర్యం చెప్తున్నందుకు. ఇంతకీ మీ పేరు అని అడిగింది. పేరు చెప్పబోయి ఆలోచించి ఆర్యన్ అని చెప్పాడు ఇషాన్. ఓహ్, నైస్ నేమ్ ఆర్యన్ గారు. ఈ కాఫీ షాప్ మొత్తం బుక్ చేశారు కదా అని ఆగి ఇషాన్ని చూస్తూ, మరి మీకెలా ఎంట్రీ ఇచ్చారు అని కళ్ళద్దాల వెనుకున్న కళ్ళను గుండ్రంగా తిప్పుతూ అమాయకంగా అడిగింది. ఇషాన్ తన అమాయకత్వంకి నవ్వుకుంటూ, నేను ఈ షాప్లో ఎంప్లాయీనండి అని చెప్పాడు. ఓహ్, ఇలా అడిగినందుకు క్షమించండి అని అంది ఆరుషి. అయ్యో సారీ ఎందుకులేండి, ఇషాన్ గారు వస్తారేమో, నేను వెళ్తానండి అని అన్నాడు ఇషాన్. ఆర్యన్ గారు ఒక్క చిన్న సాయం చేస్తారా అని రిక్వెస్టింగ్గా అడిగింది. మైండ్లో ఆయుషి ఏం అడుగుతుందో అని ఆలోచిస్తూ, చేస్తాను చెప్పండి అని అన్నాడు ఇషాన్. కొద్దిసేపు ఇషాన్ గారిలా మీరు ఇక్కడ కూర్చోండి, నేనేం చెప్పాలనుకుంటున్నానో ఒక్కసారి రిహార్సల్ వేసుకుంటాను, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అనంది ఆరుషి. ఎప్పుడూ గ్లామర్ ప్రపంచంలో అమ్మాయిల అందాలే చూసిన ఇషాన్ అసలు అమ్మాయిని చూడకుండానే తనలో అమాయకత్వాన్ని, దాని వెనుకున్న కల్మషం లేని హృదయాన్ని చూస్తున్నాడు. సరే చెప్పండి అని అన్నాడు ఇషాన్. ఇషాన్ గారు నమస్తే అండి, నాకు ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదు. నేను అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకుంటున్నాను. మీరు కూడా మీకు నేను నచ్చలేదని చెప్పేయండి అని గబగబా చెప్పేసి ఇషాన్ని చూస్తూ, ఆర్యన్ గారు ధైర్యంగా చెప్పానా అని అడిగింది ఆయుషి. ఇషాన్ షాకింగ్గా చూస్తూ, నీకు పెళ్లి చూపులు ఇష్టం లేదా అని అడిగాడు. అదంతా ఎందుకు ఆర్యన్ గారు, ధైర్యంగా చెప్పానా లేదా అని డౌట్గా అడిగింది. చాలా ధైర్యంగా చెప్పా అని చెప్పి, ఫస్ట్ టైం నాకు షాక్ తగిలేలా చేశా అని అనుకున్నాడు ఇషాన్. అమ్మయ్యా, ఇప్పుడు ఇషాన్ గారు వస్తే చెప్పేసి వెళ్ళిపోతాను అని ఊపిరి గట్టిగా పీల్చుకుంటూ అంది ఆరుషి. తనతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఆయుషికి పెళ్లి చూపులెందుకు ఇష్టం లేదో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇషాన్, ఇంతకీ మీ పేరు చెప్పలేదో అని అన్నాడు. ఆయుషి అని చెప్పింది. స్వీట్ నేమ్ అని చెప్పి, ఇంక నేను వెళ్తానండి అని ఆయుషికి చెప్పేసి ఇషాన్ పక్కకి వెళ్ళి పిఏకి ఫోన్ చేసి పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి నెంబర్ సెండ్ చేయమని చెప్పాడు. పిఏ నెంబర్ సెండ్ చేయగానే ఫోన్ చేస్తూ ఆయుషిని చూస్తూ ఉన్నాడు. ఫోన్ రింగ్ అవుతుంది, కానీ ఆయుషి ఫోన్ తీయట్లేదేంటి అని అనుకుంటూ ఉన్నాడు ఆర్యన్. ఇంతలో ఫోన్లో హలో అని గొంతు వినిపించింది. ఆయుషి మాత్రం అలానే కూర్చుంది. ఆయుషిని చూస్తూ పిడికిలి బిగించి, నన్నే చీట్ చేయాలని చూస్తావా, you cheater అని అనుకుని గొంతు సవరించుకొని హలో, నేను ఇషాన్ అండి. ఈరోజు మిమ్మల్ని మీట్ అవ్వడం కుదరదు, ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను అని అన్నాడు. ఓకే అండి, నో ప్రాబ్లం అని అవతలామంది. నేను మిమ్మల్ని వీలు చూసుకొని మీట్ అవుతాను, బాయ్ అని కాల్ కట్ చేశాడు. సరే అండి, బాయ్ అని కాల్ కట్ చేసి ఆయుషికి ఫోన్ చేసిందను. ఆయుషి ఫోన్ లిఫ్ట్ చేసి అనుతో మాట్లాడి కాల్ కట్ చేసింది. హే అల్లా అనుకుని లేచి వెళ్ళబోతుంటే ఇషాన్ ఆయుషికి కాఫీ తెచ్చి ఇస్తున్నట్లు నటిస్తూ ఆయుషి చీట్ చేసిందన్న కోపంతో ఆమె మీద కాఫీ వలకబోశాడు. వేడి కాఫీ పడి చర్మం మంట పుట్టడంతో కళ్ళల్లో నీళ్లు గిరుక్కుని తిరిగాయి. కన్నీళ్లతో ఇషాన్ని చూస్తుంది. ఇషాన్ సారీ చెప్తుంటే, పర్లేదు ఆర్యన్ గారు, పొరపాటు జరిగింది, మీరేం కావాలని చేయలేదు కదా అని, వాష్రూమ్ ఎక్కడుందో కొంచెం చూపిస్తారా అని నొప్పిని భరిస్తూ అడిగింది ఆయుషి. ఇషాన్కి గిల్టీగా అనిపించింది. కోపంలో తను అలా చిన్న పిల్లల్లా బిహేవ్ చేయకుండా ఉంటే బాగుండు అనిపించింది. ఆయుషికి వాష్రూమ్ని చూపించాడు ఇషాన్. ఆయుషి బుర్కా తీసి కాఫీ పడిన చోట క్లీన్ చేసుకుంది. శరీరం ఎర్రగా కమిలిపోయి కాస్త వాచింది. బుర్కా లేకుండా బయటకొచ్చిన ఆయుషిని చూసి స్టన్నై నిల్చున్నాడు ఇషాన్. మేకప్ లేకుండా సింప్లిసిటీతో బ్యూటీకి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉన్నావు. ఇంత అందాన్ని ఆ ముసుగులో దాచేస్తున్నావా? రెండు కళ్ళు చాలటం లేదే నిన్ను చూస్తుంటే, బాగా ముద్దొస్తున్నా అని అనుకుని, ఏంటి నేనిలా అనుకుంటున్నాను, ఛ, నేనేంటి చీట్ చేసిందాన్ని పొగుడుతున్నా అని అనుకున్నాడు. ఆర్యన్ గారు అని పిలిచింది ఆయుషి. హా చెప్పండి మేడం అని అన్నాడు ఇషాన్. మేడం ఎందుకండి, ఆయుషి అని పిలవండి అని, ఇక్కడ ఐస్ క్యూబ్స్ ఉంటే తీసుకొస్తారా అని ఎర్రగా కమ్లిని చేతుల్ని చూపిస్తూ అంది ఆయుషి. అప్పుడు గుర్తుకొచ్చాయి ఇషాన్కి టేబుల్ దగ్గర తను పెట్టిన ఐస్ క్యూబ్స్. హా ఆయుషి రండి, మీకోసం ఆల్రెడీ ఐస్ క్యూబ్స్ తీసుకొచ్చాను అని టేబుల్ దగ్గరున్న ఐస్ క్యూబ్స్ చూపించాడు ఇషాన్. Thank you అని చెప్పి ఆయుషి చేతులపై ఎర్రగా కందిన చోట్ల ఐస్ క్యూబ్స్ పెడుతూ ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటుంది. ఆయుషిని అలా చూస్తూ ఉంటే ఇషాన్కి బాధగా అనిపించింది. ఇషాన్ కళ్ళల్లో బాధను చూసి, ఆర్యన్ గారు మీరు ఫేస్కి కర్చీఫ్ ఇంకా తీయనే లేదు అని ఇషాన్ని నార్మల్ చేయాలని నవ్వుతూ అంది ఆరుషి. అసలేం నవ్వే బాబు, అబ్బా బాధను దూరం చేసే మెడిసిన్ ఏదో అందులో ఉంది అని అనుకున్నాడు ఇషాన్. ఆయుషి నవ్వు చూడగానే ఇషాన్ మనసు కాస్త తేలికపడింది. నా మొహంపై పింపుల్ వచ్చిందండి, అందుకే కర్చీఫ్ కట్టుకొని తిరుగుతున్నాను అని కవర్ చేశాడు ఇషాన్. కలబంద పింపుల్కి ఆయుర్వేదిక్ మెడిసిన్ అండి, యూజ్ చేయండి తగ్గిపోతుంది అని చెప్పేసి సరే బాయ్ అండి అని స్టార్ట్ అయింది ఆయుషి. ఆయుషి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంటే ఇషాన్కి నచ్చటం లేదు. కాసేపు ఉండమంటే ఏం కారణం చెప్పాలి, అయినా తన నుండి నిజమేంటో తెలుసుకోకుండా వదిలేయడం కరెక్ట్ కాదు అని అనుకున్నాడు ఇషాన్. ఇషాన్ ఆయుషి వెనకే పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాడు.
ఆయుషి స్కూటీని తన చేతుల్ని మార్చి మార్చి చూసి స్కూటీతో మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఓయ్ బంగారం, చూసావా, నా చేతులు డ్యామేజ్ అయ్యాయి. నన్ను ఇంటి వరకు జాగ్రత్తగా స్మూత్గా తీసుకెళ్లే బాధ్యత నీదే అని మాట్లాడుతున్న ఆయుషి ఇన్నోసెన్స్ని చూసి, నన్ను నువ్వు చీట్ చేసావంటే నమ్మబుద్ధి కావట్లేదే అనుకుని, నేను డ్రాప్ చేయనా అని అన్నాడు ఇషాన్. ఆయుషి వెనక్కి తిరిగి, మీరెప్పుడొచ్చారు అని అడిగింది. మీ స్కూటీకి రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు వచ్చాను అని నవ్వుతూ అన్నాడు ఇషాన్. అంటే అది మరి అని నసుకుతూ, చేతులు కాలాయి, డ్రైవింగ్ కష్టం అవుతుంది కదా అని తన తలగొక్కుంటూ తింగరగా చెప్తూ వెంటనే, నేను పిచ్చిదాన్ని కాదు ఆర్యన్ గారు అనంది ఆయుషి. నేనేమి అలా అనుకోలేదులేండి, మీకు ఇబ్బంది లేకుంటే నేను డ్రాప్ చేస్తాను అని అన్నాడు ఇషాన్. మీకెందుకు ఇబ్బంది ఆర్యన్ గారు అనంది ఆయుషి. మీ గాయానికి కారణం నేనే కదా, సో మిమ్మల్ని డ్రాప్ చేస్తే ఆ గిల్టీ ఫీలింగ్ పోతుంది. మీరు నన్ను మీ ఫ్రెండ్ అనుకుంటే రండి, లేదంటే వదిలేండి అన్నాడు ఇషాన్. ఆర్యన్ గారు, మీతో నేను వచ్చేస్తే నా బంగారం ఒంటరిదైపోతుందండి, మీరు వెళ్ళండి, నేను నా బంగారం అలా జాలీగా ట్రిప్ వేసి వస్తాం అని చెప్పి ఆ బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతుంది. అరే ఆ పిల్ల వెళ్ళిపోతోందే, ఇప్పుడెలా అని ఇషాన్ ఆమె వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు. ఇషాన్కి అసలు నిజం తెలుస్తుందా? పెళ్లి వద్దు అనుకుంటున్న వీళ్ళిద్దరి జీవితంలో నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినండి.